బాబాయ్ కొడుకు కూర్చొని బొచ్చు పెరకడం స్టార్ట్ చేసినారు.
సరసరను బెరకాల.
అనుభవం లేదు వీళ్ళకి బొచ్చులు పెరికేది. ఇదేరా నాకు డిసప్పాయింట్ చేసింది ఈరోజా. వాన వచ్చేసింది.
వానగా లేకుండా వేరే లెవెల్లో ఉంటుంది అసలు. ఆస్తి భాగాల్లో గొడవ లేకుండా. ఈడు చూడు
దందినేడా
మళ్ళీ ఒడవరా నువ్వా.
మంచిది. రాత్రి రాసి పెట్టినారు ఎవరికైనా. రే రే జుడు వానలో లేదు లోపల బా వాన పడతా ఉంటాడు, జెర్సీలు కాస్తున్నాడు. కానీ రే బాలాజీ కవర్ ఏంది బల్లే. ఇదిగో ఈ తాళ్ళు ఇప్పి, ముందు ఈ బైక్ ఉన్న తాళ్ళు ఇప్పి. Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేస్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్ అందరికీ ముందుగా భోగి అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ వచ్చేసి ఈ నైట్ నా నెల్లూరు స్టైల్లో నాటుకోడి చికెన్ పులుసు ఎలా చేస్తాం చూద్దాం. అలాగే క్యాంపింగ్ వీడియో కూడా చేద్దాం. వీడియో ముడికి చాలా క్రేజీగా అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
రండి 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 రండి.
ఫ్రెండ్స్ చూడండి, సంకలో ఎత్తి పెట్టుకోమంటే దర్జాగా నిద్రపోతుంది.
నిద్రపోయిందా?
నిద్రపోతుంది చూడు. ఇది
ఒరే ఇదే వాన స్టార్ట్ అయిపోయిందా?
వాన స్టార్ట్ అయిపోయి ఇప్పుడే వాన రావాలరా.
ఒరే ఉన్నట్టుండే వాన ఫ్రెండ్స్, ఉన్నట్టుండి వాన స్టార్ట్ అయిపోయింది.
అయ్యో ఏ బాబు లే లే పైకి లే.
అయ్యయ్యో ఏం చేయాలి ఇప్పుడా? సరే క్యాంపింగ్ టెంట్ వేసి పట్టకప్పేసి దానికి వెళ్దాం.
క్యాంపింగ్ పటగా పేద్దాం.
ముందుగా దాని పని పని చేసేద్దాం మరా.
పని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా మంచిగా చేద్దాం అనుకున్నాం, కానీ స్టార్టింగ్లోనే వాన వచ్చేసింది. అందుకని అశోక్ గబగబా టెంట్ అయితే వేద్దాం అన్నాడు. పట్ట
ఇప్పుడు దాకా ఎండ ఏ విధంగా కాస్తుంది,
అందుకని ఈ వాన మేము మబ్బులు మూసుకున్నప్పుడే అనుకున్నాము. ఇంక ఈ పట్టలు కూడా తెచ్చేసుకున్నాం జాగ్రత్తగా, ముందు జాగ్రత్తగా గబగబా టెంట్ వేసి అశోక్ దాంట్లోకి వెళ్ళిపోదాం. వాన వచ్చి ఒకవేళ వాన వచ్చినా టెంట్లోకి వెళ్ళొచ్చు
అయ్యో 2 నిమిషాలు ఆగమ్మా. టెంట్లోకి వెళ్ళి పక్కన బయలుదేరేసిందా?
<laughs> అంతే. అబ్బా వాన పెద్దదైంది.
తగిలి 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 తగిలి.
దాన్ని కూడా తీ బాబా. ఆ పొలాలు దూడిసి అంతే వేసి లేపేయడమే కదా. ఫ్రెండ్స్ చినికలు ఏదో పడుతున్నాయి. ముందు సేఫ్టీకి అయితే టెంట్ వేసుకొని టెంట్ మీద అయితే పక్క అయితే కప్పేసాం. సామాన్ దాన్ని వేసాం. ఇంకా త్వర త్వరగా ఇంకా దీన్ని కోసేసి మనమైతే దీన్ని అయితే ప్రిపేర్ చేయాలా.
వాన వాన దెబ్బతీసేస్తుందిరా. అప్పటికి ఆల్రెడీ చూడండి ఎట్ట తడిసిపోయినాయి. లైట్ చిన్న చినుకులు కాబట్టి తడిసిపోయినాయి. ఏమా రెడీ?
కానీ కానీ చలో
ఏమా ఇంకా నీదే పని. ఆ కోను కోసి నా కడిగి నీట్గా ముక్క ముక్క చేసి టైం ఏడైపోయింది.
ఇంకా దాన్ని వండి వేయాలవుతుంది. ఇది ముదిరే బయలుదేరి కోడి కూడా కాదు, నాటుకోడి బాగా ఉడకాల, దిట్టంగా
నాటుకోడి బాగా ఉడకాల. మన నెల్లూరు స్టైల్లో నాటుకోడి పులుసు ఎట్ట చేయాలంటే అట్ట చేయాలా.
పేరుండిపోవాలా. ఫ్రెండ్స్ ఇంకా దీనికి బొచ్చు అయితే తీయాలా. ఇంక ఈ బొచ్చు బిరికాల మన పని అయితే అయిపోద్ది. ఇంక పోయేసి బొచ్చు అయితే బిరికేద్దాం త్వర త్వరగా. రా బాబాయ్ గబన్ రా గబన్ రా.
ఇదేరా లేటా బొచ్చు పెరికేది, దాన్ని నరికి కోసేదే లేటు. ఫ్రెండ్స్ ఇంకా బాబాయ్ కొడుకు కూర్చొని బొచ్చు పెరకడం స్టార్ట్ చేసినారు.
సర సరను బెరకాల.
అనుభవం లేదు వీళ్ళకి బొచ్చులు పెరికేది. యా నవ్వుకోనారా ఇద్దరా?
ఇది దాని నిన్నే కలుపుకుని వస్తున్నాడా దేంట్లో అనుభవం నీకా? నాకేం అనుభవంలే.
శ్రీరాము బాబాయ్ కలిసినారంటే వాళ్ళిద్దరికి అనుభవమేలే.
లేదు లేదు, నేను ఎప్పుడు ఇటువంటి చేయలే. ఇంకా మామూలుగా బయట తెచ్చుకొని తినేది ఉండదు కానీ.
నాటుకోడి తినలేవాడు చూనా ఏం మాట చెప్తున్నాడా?
నేను ఎట్టని చెప్పలా, నాటు కూడా తినున్నా. మామూలుగా ఎవరన్నా కోస్తే పీడితే తినున్నా అంతే.
అంతే. ఎప్పుడు నేను చూసినా బోలే బొచ్చాడు సార్లా, మన వీడియోలోనే ఉంటాయా? మీ బాబాయ్ అంద మళ్ళీ ఏదో అంటా ఉన్నాడా?
ఏమన్నాడా?
ఇప్పుడు దాకా మొత్తం చెప్పిందంతా నాలుగు మాటలు విని ఏం చేస్తున్నావు దీంతో అంటున్నాడు. నేను ఇంకా ఆయనే వండుతున్నాడు అనుకున్నా, ఏం చేస్తున్నాడంట.
ఏం చేస్తాను తెలియదు నీకా?
ఏందా చెప్పిందా?
Nellore style
Nellore style నాటుకోడి పులుసు
దోల తీరిపోవాలి ఈరోజు, ఎట్ట వస్తుంది.
వండుతాడు.
ఎంతసేపు నుంచి మీకు నమ్ముతా ఉన్నాడు. మాట చెప్పేది లేదా?
కూరాకు చిన్నగా వండడాయో ఆయనకి అదే పని.
బ్రహ్మాండం కొడతాడు.
నాటుకోళ్ళు నాటుకోళ్ళు పెంచినామా, నాటుకోళ్ళు కోసుకుని తిన్నామా.
వాళ్ళ ఇంట్లో చూడండి ఒకసారి వచ్చి
ఏ ఒకసారి చూపిద్దాం కోళ్ళు ఎన్ని ఉన్నాయా?
కోళ్ళు పెట్టుకొని కూడా మా కాడ కోళ్ళే లేవు.
మీ కోళ్ళు హోమ్ టూర్ మాకు ఇస్తావా? చెప్పు, ఇస్తావా?
దగ్గర దాపు కోడి పుంజులే ఒక 10 దాకా ఉంటాయి.
ఖచ్చితంగా చేయాలయా?
మొన్నే అమ్మేసినాడంట.
కోళ్ళ టూర్ చేద్దాం అయితే. చూడమే ఎంత స్పీడ్గా పెరుగుతున్నారా. ఏ శ్రీరాము, నువ్వు ఇందాక ట్యాన్సర్ రెక్క పట్టుకోండవు,
నేను ఈ రెక్క పెరికేసలక ఆయన అది పెరికేస్తాడు, అందుకని.
కోడే పెరిగేసేటట్టుకున్నాడే.
ఫ్రెండ్స్ ఒక పక్క మా బాబాయ్ అయితే బొచ్చు అయితే పెరుకుతున్నాడు. ఇంకా బొచ్చు పెరికేసిన తర్వాత కూర అయితే వండవాల. దానికి కావాల్సిన మసాలాలు అయితే ఇప్పుడు ఒకసారి చూడండి. మన నాటుకోడి అంటేనే మసాలాలు అయితే దట్టంగా ఉండాలా. ఆ మసాలాలు ఒకసారి చూడండి. పట్టా లవంగా, జీడిపప్పు, ఇవి వచ్చేసి మిరియాలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, ఏలక్కాయలు, ధనియాలు ఏదైతే తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ బాణట్లో వేసుకొని పొయ్యి వెలిగించుకొని అయితే వీటిని వేయించుకోవాలా.
మిరియాలు
ఇప్పుడు చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే బాణట్లో వేసుకున్నాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వచ్చేస్తుంది, తెల్లగడ్డలు, మిరియాలు, ధనియాలు, ఫ్రెండ్స్ జీడిపప్పు, పట్టా లవంగా, ఏలక్కాయలు.
ఇవన్నీ వేసుకొని దాటిని బాగా వాడుచు వేయించుకొని అప్పుడు పొడి కొట్టుకోవాలి.
మళ్ళీ పొడి కొట్టుకోవాలి.
అది పొడి కొట్టేదానికి కానీ ఎటమని తెచ్చాము రోలు.
రోలు
ఇంకా పొయ్యి వెలిగించుకొని పా వాయించి. ఇంతకీ మీ బాబాయ్ ఎట చేస్తున్నాడు కోడి? అయ్యో నువ్వు మేలే, మేము ఆ మసాలా అటు ఎత్తుకునేటప్పటికి కోడి అది ఆల్మోస్ట్ తీసేసినాడు. ఒకసారి కాలుస్తుంది దాన్ని, కాల్చామంటే మొత్తం బాధ్య. కానీ హలో, నువ్వు బాగా పెట్టి కానీ రేంచ నువ్వు మళ్ళీ చూద్దువా బా.
ఏంటి అది? గంటి దెబ్బ
ఇప్పుడు దాన్ని కోసేది కదా పని. బొచ్చాం బీకేసినావు.
ఏంటి
ఓ కిలో
అన్నోళ్ళు పెట్టేసినారు పొయ్యి మీద ఒక మసాలాకి. ఇది మనం చేసుకోబోయే మసాలా, మన ఇంటి మసాలా.
ఫ్రెండ్స్ ఇందాక నేను చూపించాను కదా, ఈ పొయ్యి మీద పెట్టుకుని అయితే దోరగా అయితే ఏం చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి పొడి కొట్టేసుకున్నాను.
శ్రీరామా, ఈ వాన పడేది ఇంకో రోజు పెద్దది బండి ఇంటికి వెళ్ళిపోతాం రా. అది చూడమదా, ఒక సన్న చినుకు పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ సన్న చినుకులు పడుతుంది, అట్ట ఇట్ట తడిపేస్తుంది, తెలియకుండానే తడిసిపోతున్నాం.
అట్టా కాకుండా ఇట్టా కాకుండా పడుతుంది.
మళ్ళీ పెద్ద ఇప్పుడు వాన, ఇప్పుడు ఏం వానరా ఉన్నట్టుండి సడన్గా.
అయింది.
రెడీ.
ఫ్రెండ్స్ ఇందాక మనం వేసుకున్న ధనియాలు వేసుకుని పొడి కొట్టేసుకున్నాం.
పొడిగొట్టాయి పొడిగొట్టాయి, ధనియాల పొడి, మిరియాల పొడి, జీడిపప్పు పొడి, అన్నీ పుల్లా. ఇదే అసలు మెయిన్ మసాలా, ఇది ఉంటేనే టేస్ట్ నాటుకోడి పులుసు.
బా రాడ్డు కూడా పోలా ఉందిరా అసలు, యాడ సంపాదించాడు ఇది.
అది ఏరాడు కనుక్క,
చిన్నప్పుడు గంట కొడుతున్నా చూడు, ఇంటర్ ఆరుది ఆరుదే అదే విధంగా.
అదే కనుక రా టాటది అది. చిన్నప్పుడు గంట కొడుతున్నాడు అంట దాంతో శ్రీరాము.
యాడ యాడ
గంట గంట బల్లో గంట అయ్యో స్కూల్లో టంగ్ టంగ్ అని కొట్టేది కదా అప్పుడు, చిన్న రాడ్డు ఒకటి ఎత్తుకున్నా అది కొట్టేదంట.
మన ఊళ్ళో బళ్ళు.
ఆడే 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 నువ్వే నీది ఎంతవరకు వచ్చింది పనా? అయిపోయింది నీ పనా? ఆల్మోస్ట్ తీసానువా? అది కానీ ఆ నల్లంగా ఉండేది కానీ కనపడకూడదు, మొత్తం క్లీన్ చెయ్యి. నీకు ఇంకా ఉంది పని, ఇంకా గంట పైన ఉంది, అది నీ బాధ్యత అది. మనోడు చూడండి ఉన్నట్టుండి ఎట మారిపోయినాడు, కుమ్మతా ఉన్నాడు పిండి పిండి అన్న చెప్పొడి ఇదో.
ఫ్రెండ్స్ చూడండి మా బాబాయ్ బంగారాన్ని కోడిని ఎలా చేసేసాడు. దీనికి కాల్చి ఎక్కడ కూడా లైట్ అంటే అక్కడక్కడ ఉన్నాయి, మొత్తం శుభ్రంగా తీసేసాడు. అది మా బాబాయ్ పనితనం. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కొని మళ్ళా పసుపు రుద్దుకొని మళ్ళా కాల్చుకొని అప్పుడైతే కొందుకున్నాం. చూద్దాం రండి.
అబ్బా అంత పని ఉందా ఊరి?
నాటుకోడి అంటే ఏమనుకున్నావు, సింపుల్ అనుకున్నావు నువ్వా?
ఇప్పుడు నేను ఏమనుకున్నా, పోయి కుడేస్తున్నారు అనుకున్నా, కునేస్తా
ఇప్పుడు దీని పనితనం చూపిస్తే మళ్ళీ తినేటప్పుడు రుచి బలం ఉంటుంది.
వేసాడయ్యా ఎయ్.
అలా కదా బాబాయ్, నిజమా కదా?
అవును కానీ లాస్ట్కి మొత్తం నీ పైన దోసేసాడా?
ఏం తెలుసా,
బంగారాన్ని కోడిని ఈ విధంగా చేసాను అన్నాడా? ఏం మాట్లాడ్డాయా, సైలెంట్గా ఉంటాడా
సైలెంట్గా అంటాడు.
ఆహా,
ఏమైనా అనుకోండి.
ఏం చెప్పు చెప్పు.
అత్త కాదే, ఏంది బంగారు ఇదే?
చెప్పు చెప్పు. బాగా శ్రీరామ ఇప్పుడు చెప్పరా,
ఈ అమ్మాయి ఈయన
బంగారం ఏదిరా?
బంగారం ఏ బాబాయ్ ఏదా ఇంగ్లీష్ ఉంటుంది అయితే కడుపులో ఉంటుంది.
బంగారం చెప్పిరా.
కడుపులో
కోయిండు కోయిండు సరణ కోయిండు ఉంటుంది.
కడుపులో
నీళ్ళే నీళ్ళు ఆడున్నాయి.
ఒరే సైలెంట్ సైలెంట్ అన్నా ఇప్పుడే అన్నానో లేదా చూనా?
యా శ్రీరామా?
సైలెంట్గా ఉంటాడు, ఎప్పుడు ఏ టైంలో చేస్తాడు చోకులు మనకే తెలీదు.
సైలెంట్గా ఉంటాడు అన్నా టైంలో అంటాడా?
అత్త కాదే, కడుపులో ఉండేది ఉలవకాయ గుండెకాయ కదా.
బంగారం ఉంటుంది, మేము పెట్టినాం బంగారం, తినిపించినాం దానికి, బంగారం తినిపించి పెంచినాం.
మేము పెట్టాం
నీళ్ళు.
ఫ్రెండ్స్. ముందుగా ఒకసారి నీళ్ళు పోసుకుని అయితే కడుక్కున్నాం, తర్వాత మళ్ళీ పసుపు రుద్దుకున్నాం.
భలే కష్టం రీదా. చికెన్ షాప్ వాళ్ళకి మిషన్లు కానీ రాకుంటే, మిషన్లు కానీ రాకుంటే నాటుకోడి ఎప్పుడైనా సరే ఇదే కావాలా.
కష్టం అంటే చిన్న కష్టం అనుకుంటావా? కష్టం కాలవాల, కాలిస్తేనే రుచి.
అదే ఏడ శ్రమ పడితే ఆడ రుచి.
నా డైలాగే కొడతాడు మళ్ళా.
ఇందా శ్రీరామ్ చెప్పులా, అదే ఇందా శ్రీరామ్ చెప్పులా పట్టేసాడు దాన్ని బాగా. పసుపు కొద్దిగా వేసుకొని కడతారు ఇప్పుడు మళ్ళీ.
2 స్పూన్లు, ఎక్కువ కూడా కాదు.
చాలు చాలు
చాలా సరిపోద్దా?
చాలా ఒక స్పూన్ సరిపోద్ది దాంట్లో.
వేసి వేసి
రుద్దు, బాగా రుద్దు దానికి.
వస్తాయి అమ్మా.
ఇదిగో మళ్ళీ వాన స్టార్ట్ అయిపోయిందిరా. ఇదేరా నాకు డిసప్పాయింట్ చేసింది ఈరోజా, వాన వచ్చేసింది.
వానగా లేకుండా ఉంటే వేరే లెవెల్లో ఉంటుంది అసలు.
మనము ఈ నాటుకోడి పులుసు అనేది పొగులు చేస్తుంటే ఉండుంటుంది కానీ మరీ ఇంత ఇదిగా ఉండుండదు. నైట్ క్యాంపింగ్ చేస్తా
ఆ నాటుకోడిని కోసుకొని తింటుంటే అబ్బా, అదీ కాక ఈసారి మంచు ఎక్కువ వస్తుంది, ఈ మంచు ఇంకా ఎదిరిపోతుంది.
ఇంకా వేరే లెవెల్లో ఉంటుందా.
ఫ్రెండ్స్ ఇదో పసుపు అయితే రుద్దుకొని నీట్గా కడిగేసుకున్నాం. ఇప్పుడు ఈ కోడిని బాగా కొందుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మా బాబాయ్ అయితే దాన్ని అయితే కట్ చేస్తాడు చూడండి.
నేర్పి, నేను నేర్చుకోవాలి అసలు కోడి కట్ చేసేదే.
ఏడ పట్టు కేక కేక.
ఏడ పట్టుకోవాలా, తేగ పట్టుకోవాలా? నాకు తెలియదా బాబాయ్, చెప్పు బాబాయ్.
నేను నేర్చుకోవాలి కోడిని ఎట్ట కోయాలి అసలు మీనా.
నాకు అసలు తెలీదు.
ఎప్పుడు చూసినా నేర్చుకుందాం అనుకుంటా, మళ్ళీ మర్చిపోతా, నేర్చుకుందాం అనుకుంటా.
నేను కూడా ఎప్పుడన్నా దేవుడిని పెడతాం కదా మనం, అలాంటప్పుడు కోళ్ళు పెడతాం కదా, అప్పుడు వచ్చేసి మా నాయనకు వస్తా ఉంటాడు. అది పని కానీ ఎప్పుడు కొంచెం వస్తుంటా, ఒరే మనం కూడా గుయ్యాలరా ఈ విధంగా అనేసి చూస్తా ఉంటా, కానీ చేతరాదు.
<laughs> అవును, అది మాత్రం నిజమే. ఎన్నిసార్లు చూసినా అది రాదు.
ఈ మారి పట్టుకొని ఉంటా, హెల్ప్ చేస్తా మా నాయనకి.
పట్టుకో నాది కానీ అదే సేమ్ సిచ్యువేషను.
సేమ్ ఇదే సిచ్యువేషను, కోడి పట్టుకోరా అంటాడు ముందు.
<laughs>
కోడిని కొయ్యి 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 అంటారు ఇంటికాడ. ఇంటికాడ కొయ్యకుంటా నేను అట్టా వెళ్ళిపోతా, కొయ్యి కోడి కొయ్యి పడుతుందని.
ఇది తప్పించుకుంటావు దొంగవి.
వండి పెడితే ముట్టుకు శుభ్రంగా తింటాడు.
ఆహా, ఈ వీడియో చూసినారనుకో
అబ్బా, దాని తర్వాత ఇంటికాడ కొయ్యమంటే కొయ్యి కోడి
నువ్వు అడవికి వస్తావా?
<laughs>
అట్ట కోసుకోవాలి.
తీసేసాడు. ఒక లెగ్ వచ్చేసింది సైడ్కా. నాకు లెగ్ ఇచ్చిండ్రా, నేను నాటుకోడి లెగ్ చేస్తానా.
మంచి నాటుకో లగ్.
తిప్పొచ్చు అట్ట.
ఓకే, నువ్వు ఎక్కడ తప్ప. ఫ్రెండ్స్ మొత్తానికి మాకు ఎవరిస్తా మొత్తానికి నీట్గా అయితే కోసి పక్కన అయితే పెట్టేశాడు. దీని లోపల వేస్ట్ పార్ట్ వేస్తా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసేస్తాడు శుభ్రంగా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలకి అయితే కొందుకున్నాము. బాబాయ్ లేట్ లేకుండా కొంది కాబా. ఫ్రెండ్స్ దో అన్నీ నీట్గా ఒక్కొక్కటి ఒక్కడికైతే తీసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆలస్యం లేకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేయించేసుకున్నాం బాబాయ్.
కానీ కానీ సరే సరే కానీ
కానీ కానీ సర్లే అవన్నీ ఇప్పుడు కాదు మళ్ళీ, కానీ
నీట్గా ఉండాలంట చేసిన కాడికి,
నీట్గా ఉంటుంది.
మరీ నీట్గా.
పెద్దవి కాకుండా మితమైనట్టు
మితమైన ముక్కలు కొట్టి.
చూడు.
కానీ చాలు.
ఓ ఏమో చాలు, అదేం లెక్క. అదే సన్న చిన్న ముక్కలుగా సరసరని కొడిచి
ఫ్రెండ్స్ ఒక 20 నిమిషాలు కష్టపడి అయితే నీట్గా అయితే కొండిచ్చేసినాడు. మా బాబాయ్ అయితే పొలంలో పద్దనంతా పని చేసినాడంట, బాగా కలిసిపోన్నాడు. ఒరే కూర వండుతున్నాక పిల్లలు అంటా అంటున్నాడు. బాబాయ్ నువ్వు ఇంక మేము చూసుకుంటాం.
ఇంకా పోయి పునుకో. నాటుకోడి పులుసు ఎట్ట చేసి పెడతామంటే అటు చేసి తినిపిస్తాం మీకు.
<laughs> ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని 2-3 సార్లుగా అయితే నీట్గా కడుక్కున్నాం.
ఏమంటా?
ఫ్రెండ్స్ ఇది 2-3 సార్లు అయితే నీట్గా వేసి కడుక్కున్నాం. ఇప్పుడు ఉప్పు పసుపు పొడి వేసి బాగా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు అయితే ఊరబెట్టేసుకున్నాం. ఫ్రెండ్స్ సాల్ట్ అయితే వేసేసుకున్నాము. ఫ్రెండ్స్ పచ్చివాసన రాకుండా కొద్దిగా పసుపు వేసేసుకున్నాం.
దాన్ని బాగా కలుపు మళ్ళీ.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాం.
మీరిద్దరే చేస్తలా మన క్యాంపింగ్లోకి ఇంకో పర్సన్ యాడ్ అయ్యాడు. ఆడ అతను ఏం చేస్తాడో చూపిస్తాను చూడండి. చూడండి, రావడంతో చికెన్కి ఏంది
ఉలవకాయ.
ఉలవకాయ
ఆ ఉలవకాయ బట్టి వేయించుకుంటున్నాడు, కాల్చుకుంటున్నాడు.
కాస్తాను గమ్ముగా ఉండలేక.
అది ఏ నువ్వు పునుకుంటావని చెప్పా, పునుకోవాలంటే మనసు ఒప్పపోయా,
ఇది తినద్దా?
దానికోసం వచ్చినాడా? ఒరే దానికోసం వచ్చినాడు నువ్వా? ఎట్ట అనుకోలేదే నిన్న.
ఇది మా ఇద్దరు భాగం.
కాలండి కాలండి, నేను కానీ వస్తా.
ఫ్రెండ్స్ మనం ఉప్పు పసుపు పొడి వేసి మసాలా చికెన్ అయితే ఊరబెట్టేసుకున్నాం. దాన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఈ లోపల అయితే కర్రీ అయితే చేసేద్దాం, నాటుకోడి కర్రీ. ఫ్రెండ్స్ దబర అయితే పెట్టేసుకున్నాం. ఫ్రెండ్స్ దబర అయితే ఏడెక్కిపోయింది. ఇప్పుడు నూనె పోసేసుకున్నాం. అబ్బా ఫ్రెండ్స్ నూనె అయితే ఏడెక్కిపోయింది. ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు వేసుకున్నాం, తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసేసుకున్నాం. ఫ్రెండ్స్ పచ్చిమిరకాయ అయితే వేసేసుకున్నాం.
కలిపెడుతుందా నువ్వు? కలిపెడతా ఉంటారా?
ఫ్రెండ్స్ ఎర్రగడ్డ అయితే వేసేసుకున్నాం. అలా ఫ్రెండ్స్ ఎర్రగడ్డ అయితే వాడిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకుని బాగా అయితే గుజ్జు చేసుకున్నాం. అబ్బా
కలిపెట్ట, నువ్వు కలిపెడతా ఉండే పని అనేది ఈరోజు అంత కలిపెట్టుడు కలిపెట్టుడు ఆపకూడదు.
ఫ్రెండ్స్ ఇంట్లో నూరుకుని వచ్చిన అల్లం ఇప్పుడు వేసేసుకున్నాం. అబ్బా
కలిపెట్ట కలిపెట్ట, నువ్వే ఆపుతున్నావా?
ఫ్రెండ్స్ పచ్చి వాసన పోయేదాకా బాగా కలిపెట్టుకున్నాం. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకున్నాం.
ఎయిరా నాటుకోడే.
అబ్బా
కలిపెట్టు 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 కలిపెట్ట కలిపెట్ట.
కలిపెట్టాలా కింద నుంచి మసాలా కొట్టేదా?
నాకు పక్కన ఎత్తుకొని కలిపెట్టు.
మసాలా కొట్టి పట్టుకో బాగా పట్టుకుని.
బాగా కలిసిన తర్వాత కలిపెట్టాల.
ఫ్రెండ్స్ ఇప్పుడు మూత తీసి చూద్దాం.
తీరా ఓహో
అబ్బా ఈ స్మెల్కే సగం కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్ నిజంగా.
ఏమే స్మెల్ బాగా వస్తుందా? చా మీకు సైడ్ వచ్చేసారు పొగ అంతా, నాకు రాలేదా?
<laughs>
కలిపెడుస్తుందా? కలిపెడు కలిపెడు.
కలిపెట్టు ఫ్రెండ్స్. కూర అయితే సగం ఆవిరితో అయితే ఉడికింది. ఈ మధ్యలో అయితే కొద్దిగా కారం అయితే వేసేసుకున్నాం. కలిపెట్టుదా కలిపెట్టు.
మన వాళ్ళకి కారం కారంగా ఉండాలి నాటుకోడి పులుసు అంటేనా, కారం లేనిదే ముద్ద దిగదన్నమాట.
ముద్దే తెగదు ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడి దంచుకున్న సీక్రెట్ మసాలా అయితే వేసుకున్నాం
చెప్పేస్తే అందరికీ సీక్రెట్ మసాలానే.
ఫ్రెండ్స్. వేసేసుకున్నాం
కలిపెడు కలిపెడు కలిపెడు.
మసాలా అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్ళు అయితే పోసుకున్నాం.
మన వాళ్ళకి ఒకరంత చిక్కంగా ఉండాలి.
ఆల్రెడీ ఇందాక ఉప్పు సాల్ట్ వేసి
పసుపు కలిపెట్టినప్పుడు.
వేసి కలిపెట్టాం కదా, ఆ నీళ్ళు ఊరిపోయినాయి ఫ్రెండ్స్. మనం నీళ్ళు పోసేసుకున్నాం, అలాగే మసాలా కూడా వేసాం. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 20 నిమిషాలు లేదా ఒక 30 నిమిషాలు అయితే ఉడకబెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందాక మనం ముక్కలకైతే ఉప్పు అయితే వేసుకున్నాం, అదైతే సరిపోలేదు, ఇంకా కొద్దిగా అయితే వేసుకున్నాం. కలిపెట్టుదా కలిపెట్టుదా ఫ్రెండ్స్. దీన్ని 10 నిమిషాలు బాగా కూడా పెట్టినాము. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉన్నదో.
ఓహో
అబ్బా తీసిన మరో క్షణం చూడండి వాసన ఎలా ఉందో.
అబ్బా అరే నోరు ఊరిపోతుందిరా నాటుకోడి పులుసు.
<laughs> నాటుకోడి పులుసు నెల్లూరు స్టైల్ ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం.
తీరా. అబ్బా ఒరే చిక్కగా వచ్చిందిరా కూర మాత్రమా. నీళ్ళు మొత్తం ఇంక చిక్కంగా ఉంటేనే బాగుంటుంది కూర.
ఆల్మోస్ట్ అయితే మన కూర అయితే ఇది ఉడికిపోయింది. దీంట్లో లాస్ట్ టచింగ్ గరం మసాలా ధనియాల పొడి అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
ఉడికిపోయింది పులి.
లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర పుదీనా అయితే చల్లేసుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్ అయితే మన నెల్లూరు స్టైల్లో నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చెప్తాము.
ఈరోజు మాత్రం ఎక్సలెంట్గా వచ్చినట్టు కూర.
ఇప్పుడైతే దించేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకా అందరిని వచ్చి సిద్ధంగా కూర్చోమను. ఎడా బాబాయ్ని లేపుదామా?
లాభం ఫ్రెండ్స్. ఇంటికాడ అయితే అన్నం అయితే సపరేట్గా అయితే వండుకుంచుకున్నాం. ఇక్కడ రాగానే కూర అయితే చేసాము. ఇప్పుడు మన వాళ్ళతో కూర్చొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
ఈరోజు స్పెషల్ ఏంటంటే నాటుకోడి వల్ల ప్లేట్లు కందేయాల.
అట్టాకు
అరిటాకులో నాటుకోడి హిందూ భోజనం.
ఇంది భోజనం
బాలాజీ వడ్డించి వాళ్ళకి హిందూ భోజనం ఈరోజా.
అబ్బా ముగ్గురికి
ఒక అరిటాకులు
ముగ్గురికి ఒకే అరిటాకులు హిందూ భోజనం.
ఇంకో ముగ్గురు కూడా తినచ్చు.
ఒకే దాంతో 6 మంది తినచ్చా? కానీ మనం 5 మంది తినచ్చా?
అన్నం ఇదంతా కింద పడుతుంది బాలాజీ, జాగ్రత్త వేసుకో.
చాలే బాలాజీ, చాలు చాలు, కావాలంటే మళ్ళీ వేసుకుంటారులే.
మనం చేసిన చికెన్ కర్రీ ఇంతవరకు మీరు చూడలే కదా, ఇంట్లో లోపల పడుకుంటారు గుడిసెలో. ఇదిగో చికెన్ కర్రీ పొగలు గమ్మత్తుందిరా బా.
పగల అమ్ముతుంది.
మనం ఈరోజు చిక్కగా చేసాం, కూర లేకుండా
వేడిగా
పులుసు లేకుండా
పులిసే లే. ముక్క ఎత్తుకున్నారా అన్నంలో నంచుకొని తినేసినారా.
రసం కంటే
ఆయన రసం కావాలంట ఆయన.
అవును రసంగానే ఉంటే ఈ విధంగా ఉండిన దానికి ఎక్సలెంట్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది కాంబినేషన్ చికెన్కి దానికి ఎక్సలెంట్.
నువ్వు చెప్పింది నిజమేనా? మనోళ్ళు ఈరోజు ఫుల్ ఆకలి మీద ఉన్నారు.
దాని మీద పెడబాబా మసి
టైం కానీ అయిపోయింది కదా, 10 అయిపోయింది.
ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది.
కానీ తినండి అయితే, తినరా బాలాజీ, నువ్వుగానే వేసుకుని కూర్చుని.
నోరు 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 ఊరుతుంది.
నాకు ఏడవడుతున్నాయా?
రాతింది రాతి.
వదిలేండి అయితే.
ఈ ముక్కను కలుపుకొని
అబ్బా
ఇది చూడండి ఫ్రెండ్స్, ముక్క చూడండి భలే టిమిటీగా భలే ఉడికింది.
భలే ఉంది ఫ్రెండ్స్.
అందులో నాటుకోడి, ఇది నాటుకోడి ఇది
ఇందో ఎట్ట ఉడుకుండేది కూడా చూడు.
మెత్తగా ఉడికిందా?
సూపర్గా ఉందా సార్? శ్రీరామ్ ఎవరు చేసింది?
ఉందా
నేనే కదా, నేనే కదా చేసిందా?
అటే
కోసింది నువ్వు, చేసింది నేను. యారా బాలాజీ?
రసక
అంతే, అది కరెక్ట్.
కనిపెట్టింది ఎవరు?
కూర ఉన్నది నా సాధారణంగా సరిగ్గా ఉంది.
కుమ్మి దోస్తున్నారు అయితే.
సూపర్గా ఉంది.
అట్టుంటుంది నాటుకోడితో మళ్ళీ. ఓహోహో,
కారం ఉప్పు మొత్తం హైలైట్.
అటక్కన సరిపోయింది.
పర్ఫెక్ట్గా వచ్చిందా? ఏంది ఎంత బాగుందంటయా? ఏందిరా సుధాగాని సైలెంట్గా ఉంటాడు, ఆమామ లేచినాడా అంట కోపంగా.
నాటుకోడి నాటుకోడి లోపల పడిందా? ఆ ఒకసారి వచ్చింది.
ఒకసారి వచ్చింది.
నాటుకోడి ఎట్ట హుషారుగా ఉంటుందా?
బా గుండెకాయ గుండెకాయ అది పనిగా దాంట్లో వేసుకొని నాకు ఆ గుండెకాయ ఏంటి రానుడు.
గుండెకాయ.
గుండెకాయ ఫేవరెటా?
ఏంటి బాగుంటుందా?
ఏదరా గుండెకాయ? అబ్బా అబ్బా, అదే అదే కదా, అదే కదా గుండెకాయ. ఎత్తేయి, నువ్వు ఇంకోటి పైన ఉన్నా చూడు.
నాకు
చెరు ఒకటి
ఆస్తి భాగాల్లో గొడవ లేకుండా ఇవి చూడు
దందినేడా
అది
మళ్ళీ ఒడరా నువ్వా ఇంకా మంది
మంచిది. రాత్రి రాసి పెట్టినారు ఎవరికైనా. చూడు చెయ్యి చూడు, ఆమామ నిలింది.
నాకు ఎప్పుడు ఇచ్చారు నువ్వా?
నేనంగా నిలేస్తుందా?
అది పెట్టాడు చేస్తుంది.
అది మీకు తెలియదు టెక్నిక్.
అదే వేసుకుంటుంది.
ఫ్రెండ్స్ ఇంకా మన వాళ్ళంతా హ్యాపీగా ఈరోజు మాత్రం ఏ మాత్రం డిసప్పాయింట్ చేయకుండా ఇందులోనూ ఎరా
ఎందులో తగ్గలేదబ్బా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
లాస్ట్ బాగుంది,
ఫుల్గా ఎంజాయ్ చేసి
అందులో బాగా ఉడికింది, అందరం కూడా బాగా తిన్నాము, గట్టిగా తిన్నాము. కూర ముడికైతే ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు అశోక్ బాలాజీ అయితే కూర్చున్నారు. ఆకులు అన్నం వేసుకుని కూర అయితే పెట్టుకున్నారు. బాలాజీ టేస్ట్ ఎలా ఉంది?
సూపర్గా ఉందా?
ఎక్స్పెక్ట్ చేసినావా?
తినగానే సూపర్ ఉందని
ఇద్దో తిన్నా
తినేనా?
తిన్నాడా? తిన్నాడు తిన్నాడు.
తిన్నా తిన్నా తినే సూపర్గా ఉంది.
ఎటుంది కూర?
ఎవరు చేసింది ఇదంతా?
అశోక ఎటుంది కూర?
నేనే.
తప్పని వచ్చిందా?
అమృతమా?
శ్రీరాము మీరు తినేసి లేచేసినా కానీ నేను నాకు వదల్లా.
ఎత్తుక్కోబల్లే
ఆగే వదలలేదంట.
అయితే వంట మాస్టర్ నిన్నే పిలవాలి అశోక్.
తినేద్దాం.
బాగుంది అశోక కూర?
Super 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 super.
super. అబ్బా రేటింగ్ ఎంత ఇస్తావా?
10 of 11.
10.
నేనైతే 100కు 100.
100కు 100.
నేను ఒకటి ఎక్స్ట్రానే చెప్పా, 100కి 110
అంటే ఎక్స్ట్రానే, తక్కువ ఉండకూడదు.
ఎక్స్ట్రానే, తక్కువ ఉండదు. ఫ్రెండ్స్ ఇంకా టైం వచ్చేసరికి 11:30 అయిపోయింది. తినేసి అంత ప్రశాంతంగా పడుకునేస్తున్నారు చూడండి. అప్పుడే నిద్రపోయినారు వీళ్ళంతా. అబ్బా ఈ నిద్రపోలే, ఈడు కావాలని గుర్రం పెడుతున్నాడు వీడు. శ్రీరామ్ చూడండి ఎట్లా నిద్రపోతున్నాడు, ఫుల్ నిద్రపోతున్నాడు. అరే శ్రీరామా, చేమలు చిన్న కొట్టట్లేదురా, అంతా మేలుకోనే ఉన్నారు.
గుమ్మనరా
ఎవడు మునగాల,
బాబా బాబా ఇది అసలు యాక్షన్.
ఎవడు మునగాల.
మాటలు చెప్పుకుంటా సరదాగా పడుకోన్నాం. యారా నిద్రపోరా?
అబ్బా
నిద్ర రావటం లేదు అసలు.
నిద్ర వస్తే కదా
పైన వాన వస్తుంది, లోపల పట్టకపోయాను. ఇప్పుడైతే ఉబ్బ తీసేస్తుంది. తీద్దామంటే మంచు, మళ్ళీ మంచు తీద్దామంటే ఒక ఆడప్పుడు లేయాలి మళ్ళీ
ఆ పట్టనే దీంట్రా నాయన.
మళ్ళీ తడిసిపోతాంరా చలికి నిలవలేము.
వేసుకోవడానికి. వాడు వచ్చేసరికి మంట పెట్టేసినాము, దాని పాటికి ఇంకా తెల్లార్లు మండుతుంది అది.
ఏడ మేము చలి కాసుకుంటాం.
యారా నిద్రపోతారా మేల్కొంటారా?
నిద్ర పోదాం.
తినా నిద్ర
నిద్ర వస్తుంది మీకా అప్పుడే?
ఉడకరా అట్లా నిద్ర.
కానీ రే బాలాజీ,
ఈ కవర్ తీసేయ్యా. అది
ఆ కవర్ ఏంది బల్లే. ఇదిగో ఈ తాళ్ళు ఇప్పి, ముందు ఈ బైక్ ఉన్న తాళ్ళు ఇప్పి. ఇదిగో మళ్ళీ మా బాబు వచ్చేసి ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే ఇదిగో వస్తా ఉన్నాడు చూడండి. మేము పడుకున్నానని చెప్పేసి 3 గంటలకు లేచి వస్తాను రా పడుకోండి, ఇంట్లో వాళ్ళు పిలుస్తా ఉన్నారని చెప్పి పోయినాడు, వచ్చాడు. ఆ కర్ర తీసి ఆ అవతల బైక్ ఇంకోటి ఉంది, అది ఒకటి తీసి చాలు.
బైక్ ఆడే ఉంచుదా ఆడిస్తుందా?
ముందర ఉన్నాడు, ముందర. ఇబ్బల్లే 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 ఇబ్బల్లే, లేపి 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 పట్టలేపి. మంచి నిద్ర నిద్ర చెడిపోయిందిరా వాన. అవును మరి 3 గంటలకు వచ్చేసినావా?
ఇప్పుడే లేచిందా? ఇప్పుడే లేచిందా?
మెలకం రావడం అంట, ఆ వాహనం బయలుదేరి వచ్చేయడమేనంటయ్యా. ఇంటికి పోయినోడు పనుకుందామని చెప్పి
పుట్టుకు పుట్టుకుని పడతాను.
ఇంటికి పోయినా కానీ మన మీదే అంతా, అంతే కదా, అంతే కదా. ఎట్లా అన్నారు ఇప్పుడు మెలకం వచ్చింది, ఆ వాహనం లేచి వస్తా ఉన్నాడు. అరే రే చూడు వానలో లేదు లోపల బా, వాన పడతా ఉంటాడు, చూడు సెలుగాస్తున్నాడు వానలో. వాన రానిండి ఏమైనా రాండి, శ్రీరాము అస్సలు లేడు. ఇదిగో చూడు ఫుల్ నిద్రలో ఉన్నారు రోడ్డు కానీ ఇటు సుధా కానీ. ఏ ఏమందలా
వస్తా అని తెచ్చేస్తున్నా.
వస్తా వస్తా వాన ఎత్తుకుని వస్తే మద్దాల కడ నుంచి. ఎలా బాలాజీ మంచిగా నిద్రపోతున్నాం అనుకున్న టైంలో వచ్చింది, లేపేసింది, అయిపోయింది. అబ్బా అబ్బా, ఏడా ఈరోజు నిద్ర పట్టలేదురా అంతగా.
ఇంకా
నాకు నిద్ర పట్టలేదురా బాలాజీ.
నాకు కూడా తెలుగు.
పునుకునింది 12 పునుకున్నాం. మళ్ళీ మెలకంలో 1 గంట అప్పుడు ఏమో ఒకసారి లేచేసా. ఇప్పుడు మళ్ళీ 2, 3 అవుతుంది, 3 అయిపోయింది, 3:05 టైం ఇప్పుడు. మళ్ళీ వాన వచ్చేసింది, లేచాను. ఫ్రెండ్స్ ఇంకా రాత్రి అంతా ప్రశాంతంగా ఇక్కడ వచ్చేసి అందరం పనుకున్నాం. ఆల్రెడీ ఇద్దరు వెళ్ళిపోయినారు ఇంటికి, టైం అయిపోయింది అనేసి. తెల్లారిపోయింది. చూద్దాం బండి బయట ఎట్టుందో. గో ఎవరు చూడండి, వీళ్ళిద్దరు ఆన్ చేస్తున్నారు.
బండి స్టార్ట్ అవడం లేదు అసలు.
దగ్గర దాకా ఒక అరగంట నుంచి కొడతానే ఉన్నారు. <laughs> యాయా
చినుకులు చూడు మళ్ళీ స్టార్ట్ అయిందా?
చినుకులు బాగా స్టార్ట్ అయిపోయినాయి. మబ్బు వేసేసింది, వర్షం కానీ స్టార్ట్ అయిపోయింది. మనం రాత్రి వచ్చినప్పుడు స్టార్టింగ్లో పడ్డాయి, మళ్ళీ మధ్యలో పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు పోయేటప్పుడు కానీ
అందుకని సేఫ్టీగా పట్ట కూడా వేసి పెట్టినాం మన టెంట మీద.
వాన వస్తే మళ్ళీ లోపల దూరేసింది.
చలో
రాత్రి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసినారా?
చాలా ఎంజాయ్.
నైట్ చేసుకున్న నాటుకోడి పులుసు మాత్రం ఎక్సలెంట్గా వచ్చినలా.
అందులో ఫస్ట్ టైం మన వీడియోలో నాటుకోడి పెట్టడం ఫస్ట్ టైము.
అది ఫస్ట్ టైమే.
అలా ఇంకోటి ఏంటంటే అది ఎలా వస్తుంది అనేది కొంచెం టెన్షన్గా ఉండింది, కానీ మొత్తం పర్ఫెక్ట్గా అన్నీ అయితే కుదిరినాయి. మన వాళ్ళందరూ కూడా తిన్నారు, బాగున్నది అని చెప్పినారు ప్రతి ఒక్కరు. అది ముట్టుకు హ్యాపీ నాకు.
ఇంకో రాత్రి మంట వేసినాడు, మంట కానీ పద్దనైనా కానీ ఒక పెద్ద కోయిలు కదా మనం వేసిన రెండా ఎడపోయినాయ్యా
మళ్ళీ ఇంకో కర్ర అట్లాంటి జామల కర్ర పుడుగుది కట్టే కొట్టేసినాం. అది అప్పటికి చూడు ఎంత అయిపోయిందో.
వెచ్చగా వాన చినుకులు పడ్డాయి.
అయినా కూడా రాత్రి వాన పడిందా?
ఆ వానకు కానీ ఆరలేదు చూడరదే. నువ్వు మంట వేసినా పద్దన లేసా?
పద్దెలేసి మంటేసినాం. అంతకుముందు మళ్ళా వెళతా ఉన్నింది,
ఓకే ఓకే ఓకే.
రాత్రి మళ్ళీ వాన పడింది అంటున్నా నేను.
ఆ సన్న నిప్పు ఏదైనా కొయ్యి కింద ఉండి ఉంటుంది.
ఫ్రెండ్స్ మనం నైట్ చేసిన చికెన్ అయితే భలే అదిరిపోయింది. మామూలుగా అయితే పూగులు చేస్తుంటే అంత కిక్ అయితే ఉండిందో, నైట్ క్యాంపింగ్లు అయితే చేసినప్పుడు ముట్టుకు భలే ఉండింది. అలాగే మనం తెచ్చుకున్న సామాన్లు అయితే సర్దేసుకున్నాం. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటాం. Bye friends.
Bye bye.